కోసం ప్రాణం పెట్టి పునరుత్థానుడైన దేవుడు తిరిగి వస్తానన్న దేవుని మాత్రం మనం ఆరాధిస్తున్నాం. ఆ పునరుత్థానమైన దేవాది దేవుడికి ఆరాధన అంటే, మనము చేసే హృదయార్పణ అంటే చాలా ఇష్టం. మనము హృదయపూర్వకంగా మనసారా ఆత్మతో సత్యముతో ఆరాధించుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Hallelujah, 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 hallelujah. అందరు కలిసి, అందరు కలిసి. నీవుగాక ఎవ్వరు నాకు లేరయ్యా, నీవుగాక ఎవ్వరు నాకు లేరయ్యా, నీవే నీవే నా ప్రాణము, నీవే నీవే నా సర్వము, నీవే నీవే నా ప్రాణము, నీవే నీవే నా సర్వము. బలం నా ప్రాణ ప్రియుడా నా యేసయ్యా, నన్ను గన్న తండ్రి నా యేసయ్యా, నా ప్రాణ ప్రియుడా నా యేసయ్యా, నన్ను గన్న తండ్రి నా యేసయ్యా, పూజింతును ఓ పూజార్హుడా, భజింతును ఓ భవదీయుడా, పూజింతును ఓ పూజార్హుడా. అందరూ కలిసి భవదీయుడా, నీవుగాక ఎవ్వరు నాకు లేరయ్యా, నీవుగాక ఎవ్వరు నాకు లేరయ్యా. పాడదాం. నీవే నీవే అవును ప్రభువా, నీవే నీవే నా సర్వము, నీవే నీవే నా ప్రాణము, నీవే నీవే నా సర్వము, నా ప్రాణ ప్రియుడా నా యేసయ్యా, నా చెప్పగలరా? గ్లోరీ, స్తోత్రం. అందరూ కలిసి దేవుని మహిమపరుద్దాం. గ్లోరీ, స్తోత్రం. ఒంటరినై తోడు లేక దూరమైతిని, ఓదార్చేవారు లేక భారమైతిని. ఒంటరినై తోడు లేక దూరమైతిని, ఓదార్చేవారు లేక భారమైతిని. తండ్రి ఆ తండ్రి నీ తోడు లేక బోరునైతిని, నీ తోడు దొరికాక చిగురించితిని, నీ తోడు దొరికాక చిగురించితిని. నీవుగాక ఎవ్వరు నాకు లేరయా, నీవుగాక ఎవ్వరు నాకు లేరయా. నీవే నీవే నా ప్రాణము, నీవే నీవే నా సర్వము, నీవే నీవే నా ప్రాణము, నీవే నీవే నా సర్వము. నా ప్రాణ ప్రియుడా నా యేసయ్యా, నన్ను కన్న తండ్రి నా యేసయ్యా. చెప్పండి. గ్లోరీ, స్తోత్రం. శత్రువుల చేతులలో చిక్కుకుంటిని, సూటిపోటి మాటలకు నలిగిపోతిని. శత్రువుల చేతులలో చిక్కుకుంటిని, సూటిపోటి మాటలకు నలిగిపోతిని. పద తండ్రి నీ వైపు నేను చూసిన క్షణమే, తండ్రి నీ వైపు నేను చూసిన క్షణమే, కష్టమంతయు తీరిపోయెను, బాధలన్నీయు తొలగిపోయెను. పదం కష్టమంతయు తీరిపోయెను, బాధలన్నీయు తొలగిపోయెను. నీవుగాక ఎవ్వరు నాకు లేరయా, నీవుగాక ఎవ్వరు నాకు లేరయా. నీవే నీవే నా ప్రాణము, నీవే నీవే నా సర్వము, నీవే నీవే నా ప్రాణము, నీవే నీవే నా సర్వము, నా ప్రాణ ప్రియుడా నా యేసయ్యా, నన్ను గన్న తండ్రి నా యేసయ్యా. గ్లోరీ. క్షణమైన నీ నామం మరువకుంటిని, మరణమైన మధురముగా ఎంచుకుంటిని. అవును, క్షణమైన నీ నామం మరువకుంటిని, మరణమైన మధురముగా ఎంచుకుంటిని తండ్రి. ఆ తండ్రి నీవున్నావని బ్రతుకుచుంటిని, నా కొరకు నీవు, నీ కొరకు నేను, నా కొరకు నీవు, నీ కొరకు నేను, నీవుగాక ఎవరు నాకు లేరయా, నీవుగాక ఎవరు నాకు లేరయా. నీవే నీవే నా ప్రాణము, నీవే నీవే నా సర్వము, నీవే నీవే నా ప్రాణము, నీవే నీవే నా సర్వము, నా ప్రాణ ప్రియుడా నా యేసయ్యా, నన్ను గన్న తండ్రి నా యేసయ్యా, నా ప్రాణ ప్రియుడా నా యేసయ్యా, నన్ను గన్న తండ్రి నా యేసయ్యా. పూజింతును ఓ పూజారుడా, భజింతును ఓ భవదీయుడా, పూజింతును ఓ పూజారుడా, భజింతును ఓ భవదీయుడా. నీవుగాక ఎవరు నాకు లేరయా, నీవుగాక ఎవరు. అవును యేసయ్యా, నీవే నీవే నా ప్రాణము, నీవే నీవే నా సర్వము, నీవే నీవే నా ప్రాణము, నీవే నీవే నా సర్వము, నీవే నీవే నా ప్రాణము, నీవే నీవే నా సర్వము, నీవే నీవే నా ప్రాణము, నీవే నీవే నా సర్వము. యేసయ్యా, నీవుగాక ఎవ్వరు నాకు లేరయ్యా, నీవుగాక ఎవ్వరు నాకు లేరయ్యా, నీవే నీవే నా ప్రాణము, నీవే నీవే నా సర్వము, నీవే నీవే నా ప్రాణము, నీవే నీవే నా సర్వము. తండ్రి, నీవుగాక మాకెవ్వరూ లేరు తండ్రి. నీవే మా ఆశ్రయదుర్గము నాయన. మా కోసం ప్రాణం పెట్టిన దేవుడు నీవు, మా కోసం ప్రాణం పెట్టిన స్నేహితుడవు నీవు యేసయ్యా. అందుకే నిన్ను అర్పిస్తున్నాం, నిన్ను ఘనపరుస్తున్నాం, నిన్ను మహిమపరచడానికి మేము ఇష్టపడుతున్నాం. నీ ఆత్మ చేత మమ్మల్ని నింపండి యేసయ్యా. నీకు వందనాలు. నిన్ను కొనియాడే ప్రజలను ఏర్పాటు చేయండి ప్రభువా. తండ్రి, నీకు వందనాలు. నిన్ను స్తుతించుట మాకు సంతోషము తండ్రి. నిన్ను మమ్మల్ని పరచుట మాకు ఆనందము ప్రభువా. నిన్నెప్పుడు కీర్తించుట, నిన్ను ఆరాధించుట మాకు కలిగిన భాగ్యమని మేము ఎంచుకుంటున్నాము తండ్రి. ఓ దేవా, పరిశుద్ధాత్మ దేవా, నా తండ్రి, మా కోసం మరణించి తిరిగి లేచి త్వరలో రాబోతున్న మా యేసయ్య పునరుత్థాన దేవుడా, నీకే వందనాలు. నీకు మాత్రమే స్తుతి స్తోత్రాలు మహిమలు నీకు మాత్రమే కలుగును గాక ప్రభువా. యేసునాథా, నీకే స్తుతులు స్తోత్రాలు ప్రభువా. ఎంత గొప్ప దేవుడు తండ్రి, ఎంత పరిపూర్ణమైన శాశ్వత ప్రేమ గలవాడు తండ్రి. నీ ప్రేమ మరణానికైతుంది, మరణం ఇవ్వడానికైనా నాయన మరణించడానికైనా తగ్గించి ఇష్టపడి ఇచ్చిన ప్రేమ నీ ప్రేమ. అది శాశ్వతమైన ప్రేమ. శాశ్వతమైన అనురాగముతో మమ్మల్ని అలరిస్తూ ప్రేమిస్తూ నడిపిస్తున్న దేవానికి వందనాలు. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. నీకే మహిమ, నీకే మహిమ, నీకే వందనాలు తెలియపరుస్తున్నాము తండ్రి. మేమేమి ఇవ్వగలము తండ్రి? ఈ లోకంలో మేము నీకేమి ఇవ్వగలం? ఏమైనా ఇవ్వడానికి మా దగ్గర ఏమైనా ఉందా? ఏమాత్రం నోచుకోలేనట్టు వారు ప్రభువా. మా దగ్గర ఏమీ లేదు ప్రభువా. అంతయు కూడా నీదై ఉన్నది. మా ప్రియుడు నీవే, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు వచ్చినప్పటికీ కూడా మమ్మల్ని విడవలేదే, ఇప్పటికీ మమ్మల్ని విడవలేదే, మమ్మల్ని పట్టుకుని నడిపిస్తుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా నీ సన్నిధిని నీ వాక్యాన్ని నమ్ముకుని నీ వస్తావని ఎదురు చూస్తూ నిరీక్షణతో ఉన్నావు కాబట్టి మేము ఈ రోజున ఎన్నో అపాయకరమైన భయంకరమైన దినాలు మా ఎద్దుకు వచ్చినా, అనేకమైన వారు మా పక్కనే కూలిపోయినా మమ్మల్ని మాత్రం నిలబెట్టినందుకు నీకే మహిమ, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ ప్రేమ పారలేనిది, భారాన్ని మోసిన ప్రేమ నీ ప్రేమ, అది కల్వరి ప్రేమ తండ్రి. నీ ప్రేమను వర్ణించలేం, వివరించలేం. మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేమను మేము వర్ణిస్తున్నాం, మేము ఆరాధిస్తున్నాం ప్రభువా. మా ఆరాధన అందుకున్న తండ్రి, మీరు కరుణ చూపే దేవుడు, మీ కటాక్షం చూపే దేవుడు, మీ కృపానురాగాలు చూపే దేవుడు, మమ్మల్ని ఆదరించి నడిపిస్తున్నావు నా తండ్రి, నీకు వందనాలు. మమ్మల్ని చూస్తున్నావు తండ్రి, మా పైన మీ చూపు ఉంది ప్రభువా, మీ దయ ఉంది ప్రభువా. అందుకే ఈ రోజున మేము ఇలా ఉన్నాం ప్రభువా. నువ్వు లేని రోజు అసలు రోజే కాదు ప్రభువా. ప్రతిరోజు నువ్వు మాతో ఉన్నావు. మమ్మల్ని కాపాడడానికి కొనక నిద్రించక ఎదురు చూస్తూ కాపుదలిస్తూ మా దుర్గమై, మా శృంగమై, మా ఆశ్రయ దుర్గమై మా తోడుగా ఉన్నందుకు నీకు వందనాలు. యేసయ్యా, నీకు వందనాలు. బాధ కలుగు వేళలో నెమ్మది నాకిచ్చావు, నా కన్నీరు తుడిచి నా చేయి పట్టావు. బాధ కలుగు వేళలో నెమ్మది నాకిచ్చావు, నా కన్నీరు తుడిచి నా చేయి పట్టావు. నన్ను విడువనన్నావు, నా దేవుడైనావు. నన్ను విడువనన్నావు, నా దేవుడైనావు. నిజమే ప్రభువా, నన్ను ఎప్పుడు విడవలేదు ప్రభువా. యెషయా గ్రంథంలో చెప్పినట్లుగా నేను విడవలేదు అని చెప్పావు. నిన్ను విడవను ఎడబాయను అని చెప్పావు తండ్రి. చివరికి తల్లి తండ్రి విడిచిపోతాడేమో, ఆ విడిచిపోయే ప్రేమేమో, నా ప్రేమ ఏ రోజు కూడా విడిచి వెళ్ళదని నుండి అని మాకు ధైర్యపరిచావు తండ్రి. ఈ స్థితి నీవిచ్చినది, ఈ గతి నీవిచ్చినది, ఈ సంపద మీరిచ్చినది, ఈ ఆనందం మీరిచ్చినది, ఈ జీవితం మీది, పూర్తిగా మీది. నాయన, ఈ జీవితం మీద బాధ్యత నీకు మాత్రమే అధికారం ఉంది తండ్రి. అందుకే చావైనా బ్రతికైనా నీ కొరకే మేము ముందుకు నడవడానికి, అడుగులు వేయడానికి ఇష్టపడుతున్నాము. మీరంటే మాకు అంత ఇష్టం తండ్రి. మీరిచ్చిన ఈ స్థితిని బట్టి, మీరిచ్చిన అవకాశాన్ని బట్టి, అనుకూలతను బట్టి నిన్ను ఆరాధించడానికి, నిన్ను స్తుతించడానికి, నిన్ను మహిమపరచడానికి, మర్చిపోకుండా ఉండడానికి మేము ఇష్టపడుతున్నాం తండ్రి. నీకు వందనాలు. నీవే లేకపోతే నేనసలే లేనయ్యా, నీవే లేకపోతే నేనసలే లేనయ్యా, నీవే లేకపోతే నేనసలే లేనయ్యా, నీవే లేకపోతే నేనసలే లేనయ్యా. ఈనాటి నా స్థితి నీవు నాకు ఇచ్చినదే, నేను కలిగి ఉన్నవన్నీ నీదు కృపా భాగ్యమే. ఈనాటి నా స్థితి నీవు నాకు ఇచ్చినదే, నేను కలిగి ఉన్నవన్నీ నీదు కృపా భాగ్యమే. నీవు నా సొత్తన్నావు, కృపాక్షేమమిచ్చావు. నీవు నా సొత్తన్నావు, కృపాక్షేమమిచ్చావు. నీవే లేకపోతే నేనసలే లేనయ్యా, నీవే లేకపోతే నేనసలే లేనయ్యా. నీవు లేని రోజు అసలు రోజే కాదయ్యా, నీవు లేని బ్రతుకు అసలు బ్రతుకే కాదయ్యా. నీవు లేని రోజు అసలు రోజే కాదయ్యా, నీవు లేని బ్రతుకు అసలు బ్రతుకే కాదయ్యా.
నీవే లేకపోతే నేనసలే లేనయ్యా. అవును ప్రభు, నీవే లేకపోతే నేనసలే లేనయ్యా. తండ్రి గొప్ప దేవుడా, మీకు వందనాలు. మహిమ గల రాజా, మీకు స్తోత్రాలు. మేమేమై ఉన్నామో నీకు తెలుసు, ఏం ఆలోచిస్తున్నామో నీకు తెలుసు, ఎక్కడ అడుగు పెడుతున్నామో తెలుసు, ఏం ఊహిస్తున్నామో తెలుసు, ఏ పని చేస్తున్నామో తెలుసు, ఎలా బ్రతుకుతున్నామో కూడా నీకన్నీ తెలుసు తండ్రి. అంత ఎరిగినామంత జ్ఞానము నువ్వు ఒక్కడవే తండ్రి, మమ్మల్ని కాపాడుతున్న నాథుడా. అందుకే నీకు మహిమ, అందుకే నీకు స్తుతులు, అందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నీకే వందనాలు, వందనాలు, వందనాలు గొప్ప దేవుడా. నీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. మాకు కలిగినవన్నీ కూడా ప్రాణముతో సహా అది నీవిచ్చిన దానమే, భాగ్యమే. పరిశుద్ధుడా, నీకు మహిమ. పరిశుద్ధాత్మదేవా, ఇంతవరకు మాకు తోడుగా నీడగా ఉండి గత విశ్రాంతి దినము నుండి మరలా ఈ విశ్రాంతిలోకి అడుగుపెట్టి మేమందరం ఏకముగా కూడి ఒక భావముతో చక్కని ఆరాధన చేసి ఈ స్థితిలో ఉన్నామంటే ఈ వారమంతా మీ కృప మమ్మల్ని భద్రపరిచింది, మమ్మల్ని ఆదరించింది, నడిపించింది, బలపరిచింది. అందుకే మీకు మహిమ, స్తుతులు, స్తోత్రాలు తెలియపరుస్తున్నాను. ఈ ఆరాధన అందుకుని వాళ్ళు తప్పులు పొరపాట్లు ఉంటే సరిచేసి నీ వాక్యముతో మాతో మాట్లాడి ఆదరించి, అలరించి, ప్రేమించి మీరు మాతో మాట్లాడండి. మాకు మేము నీకు అప్పగించుకుంటూ, ఈ ఆరాధన నీకు అప్పగించుకుంటూ తండ్రి మీకు మాత్రమే మహిమ చెల్లిస్తూ మేము తగ్గించుకుంటూ మిమ్మల్ని లజ్జిస్తూ యేసు క్రీస్తు నామముని అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా.